హాహాహాహా. నాకైతే ఈ మిర్చి మొక్కను చూస్తే మాత్రం చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. ఆకులు చూడండి అసలు ఎంత పెద్ద ఆకులు. ఇవి ఆకులు పెద్దగా అవుతూ ఉంటే ఆ ఆకులకి అంటే వయసు ఎక్కువ వచ్చే కొద్దీ పెద్దగా అవుతున్నాయి. ఇవి ఇప్పుడే చిగుర్లు కదా, చిన్నగా ఉన్నాయి. ఈ దీనికన్నా కొంచెం ఎక్కువ ఏజ్. సో ఇవి దీనికన్నా కొంచెం ఎక్కువ, ఇది దీనికన్నా కొంచెం ఎక్కువ. చూడండి పెద్దగా, దీనికన్నా కింద ఉన్నవి ఇంకెక్కువ ఏజ్ కాబట్టి చూడు ఎంత పెద్దగా పెరుగుతూ ఉన్నాయి. ఏ ముడత కానీ ఏది తేనె బంక కానీ ఏది లేనే లేదు. చూస్తారా చూడండి ఏమే కానీ. సో రైతు పంట చూసి ఎంత ఆశ్చర్యపోతాడు కదా, పంటను చూసుకోవడంలోనే ఆనందం ఉంది. సో మొన్నటి వరకు చూసినప్పుడు ఈ మొక్క చిన్నగా ఉండే, మీకు ఒక వన్ వీక్ అయిందా వీడియో పెట్టి. సో ఇప్పుడు ఎంత పెద్దగా అయిందో చూడండి. సో కొమ్మలు అవి కింద నుంచి కొమ్మలు పెట్టింది కదా, ఈ కొమ్మలన్నీ కింద నుంచి బ్రాంచెస్ వచ్చినాయి. ఇవన్నీ పెద్దగా అవుతున్నాయి, పెద్దగా అయినాయి. మళ్ళీ దీంతో పాటు మళ్ళీ వచ్చే కొమ్మలు కూడా మళ్ళీ కొత్త కొమ్మలు పెట్టుకుంటా ఉన్నాయి. చూడండి ఇక్కడ చూడండి, దీనికి ఈ కొమ్మ ఇట్లా మీరు కంటిన్యూగా పోతే కిందికి ఈ ఒక్క కొమ్మ తీసుకోండి. ఇక్కడ ఎక్కడుంది, ఓ my God, ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది కదా. దీనికి ఇది ఆకు, దీనికి ఇక్కడ రెండు పెద్ద కొమ్మలు వచ్చాయి, ఇటొకటి ఇటొకటి. ఈ దీనికి మళ్ళీ చూడండి, దీనికి మళ్ళీ మూడు వచ్చాయి. ఈ యొక్క కొమ్మకి ఒకటి రెండు మూడు. మళ్ళీ దీనికి ఇక్కడ చూడండి, దీనికి మళ్ళీ వన్ టూ. మళ్ళీ దీనికి ఇక్కడ చూడండి, ఈ పక్క దానికి కూడా అంతే వన్ టూ. సో అలాగే ఈ పక్క. సో ఈ ఒక్క కొమ్మకే ఇన్ని మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వస్తే ఇన్ని దాంట్లోకి ఎన్ని రావాలి. సో ఇలా ఉండాలి మిర్చి. సో నేను అంటే నాకు నేను వ్యవసాయం చేస్తున్నప్పటి నుండి నేను ఊర్లల్లో అలా తిరుగుతూ ఉన్నా కదా. సో మిర్చి మొక్క నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఇలా గ్రో అయిన మొక్కను చూడలేదు, అంటే మా ఊరు సైడు, మరి ఎక్కడో నాకు తెలియదు. చాలా మంది కూడా ఫొటోస్ వీడియోస్ పెడతా ఉంటారు. కొందరు ఇవి చాలా బాగా వచ్చాయి సివిఆర్ టెక్నిక్లో చేసిన వాళ్ళే నేను చూశాను. సో చూడొచ్చు. అదేవిధంగా ఈ పక్క సో చూడండి ఎంత బాగుందో. నైట్ సెవెన్ అవుతుందండి, నేను ఈ వీడియో తీస్తూ ఉన్నా ఇప్పుడు. సో ఇప్పుడే వచ్చాను నేను ఇటు వేరే పనులన్నీ చూసుకొని. సో నేను ఇటు రాక ఫోర్ డేస్ అయిపోయింది. సో చూడు చూడండి, సో నైస్ కదా. ఒక్క ఆకు కూడా ముడత కానీ ఏమి లేకుండా ఎంత బాగా వస్తుందో చూడండి. మళ్ళీ ఈ కొమ్మతో పాటు చిగుర్లు, చిగుర్లతో పాటు పూత అన్నీ ఒకేసారి వస్తున్నాయి ఇంకా. సో ఇంకా పెరుగుకుంటూ పూత కాత కాస్తూ ఉంటుంది. కింద ఉన్నవి ఇంకా ఇవి ఇవి కాయలు వస్తూ ఉంటాయి, పైన మళ్ళీ పూత వస్తూ ఉంటుంది. ఇంక ముందు వచ్చినవి విప్పుకున్నాయి పూలు. సో ఈ విధంగా వస్తుంది మిర్చి మొక్కలు అంటే ఈ విధంగా పెరగాలి. సో చాలా బాగుందండి. అంటే మనం కెమికల్ కెమికల్ ఓకే, ఎంత బాగా వస్తున్నాయంటే నా దిష్టి తాకేటట్టుంది దీనికి. ఓహోహోహోహో చూడు, అంటే న్యూట్రియంట్స్ ఏమి లోపం లేకుండా మనం జాగ్రత్తగా ఏమేం కావాలి పెరిగే దశలో నైట్రోజన్ కంటెంట్ అయితే బాగా కావాలి. సో నైట్రోజన్ కోసం మనం మొలకల ద్రావణం సోయాబీన్స్ ఇవ్వడం జరిగింది. టూ టైమ్స్ ఇచ్చాం మొన్న, మూడోసారి టూ టైమ్సా ఒకసారి కింద ఇచ్చాం, రెండోసారి కూడా కిందనే ఇచ్చాం, స్ప్రే చేయలేదు. టూ టైమ్స్ కిందే ఇచ్చాం. బయో ఎంజైమ్స్ కింద ఇచ్చాం, ఒక్కసారి స్ప్రే చేసాం. మట్టి రెండుసార్లు చేసాం. ఒక్కసారి ఆముదము మట్టి కుంకుడుగాయ ఇచ్చాం. అంతకుముందు మట్టి బయో ఎంజైము తర్వాత ఆ రెండే ఇచ్చాం. మట్టి బయో ఎంజైమ్ కుంకుడుగాయ, సారీ మట్టి బయో ఎంజైమ్ కుంకుడుగాయ. బయో ఎంజైమ్స్ టూ టైమ్స్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా పచ్చ పురుగు, అదే లద్దె పురుగు అనుకుంటా. సో ఇప్పుడు ఇక్కడ మనకు కనిపించింది. సో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందేమో మట్టి అలా. సో పురుగు కనిపించింది చూడండి, ఇది తినేస్తుంది లేత ఆకుల్ని. సో ఇలా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి మనం మన ఫామ్లో. సో ఏంటి ఏముంది, ఏ పురుగు ఉన్నది, దానికి ఏం చేయాలని. ఇంకా చీకటి అయిపోతుంది, నేను ఇక నా వీడియో స్టాప్ చేస్తున్నాను. మిర్చి రైతులందరూ చూడండి, నేను మీ అందరికీ కూడా ఈ ప్రాసెస్ నేను రాసి పెట్టుకుంటున్నాను, ఏమి ఇస్తున్నా, ఏం స్ప్రే చేస్తున్నా, ఏంటి నాటినప్పటి నుంచి. సో మీ అందరి కోసం చూడండి. So nice, thank you, bye.